బెజవాడే నా ప్రాణం, నియోజకవర్గ అభివృద్ధే నా లక్ష్యం, ప్రజల సంక్షేమమే నా ధ్యేయమంటూ పదేళ్లుగా పార్లమెంటు సభ్యునిగా విజయవాడ ప్రజలకు ఒక నమ్మకంలా నిలబడ్డాడు మన Kesineni Nani. ఆనాడు కేఎల్ రావు గారి తరువాత విజయవాడ ఖ్యాతిని ఆ స్థాయిలో పెంచిన ఘనత Kesineni Nani గారిదే అనటంలో ఎటువంటి సందేహమే లేదు.
కేఎల్ రావు గారిని తలుచుకుంటే నాని గారిని తలుచుకోవాలా, నాని గారిని తలుచుకుంటే కేఎల్ రావు గారిని తలుచుకోవాలా.
ఇంతకు ముందెప్పుడూ లేని విధంగా బెజవాడను తీర్చిదిద్ది ఒక ఎంపీ అంటే ఇలా ఉండాలి అనిపించేలా నిత్యం పనిచేశారు. నీతి నిజాయితీనే మార్గమని నమ్మి అవినీతి అక్రమాలను వ్యతిరేకిస్తూ విజయవాడకు ఒక రక్షణ కవచంలా ప్రజల పక్షాన నిలబడ్డారు Kesineni Nani.
వచ్చింది దోసుకోవడానికి కాదు, నేను రాజకీయాల్లోకి వచ్చింది సంపాదించుకోవడానికి కాదు. నేను రాజకీయాల్లోకి వచ్చింది ఈ విజయవాడ నా పుట్టినూరు. నాకు విజయవాడ అంటే ప్రాణం, నా ఊపిరి, శ్వాస, ప్రాణం విజయవాడ.
ఆయన ఆశయం విజయవాడ నవనిర్మాణం. దానికోసం ఎన్నో ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటూ అభివృద్ధి కోసం కృషి చేస్తూ వస్తున్నారు. రాజకీయం అంటేనే ప్రజాసేవగా భావించే Kesineni Nani ప్రజల మనసుల్లో శాశ్వతంగా గుర్తింపు పొందారు. రాబోయే ఐదేళ్లలో ఇంకెంత కీర్తి తీసుకొస్తారో, ఇంకెంత అభివృద్ధి పనులు చేయిస్తారో అని ప్రజలు ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. ఈసారి కృష్ణుడికి అర్జునుడిలా జగనన్న సంక్షేమాలకి నాని అన్న అభివృద్ధి తోడై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ప్రజల కోసం మే పదమూడున ఫ్యాన్ గుర్తుతో మన ముందుకొస్తున్నారు. ప్రజల నాయకుడికి అండగా నిలవాల్సిన బాధ్యత మనపై ఉంది. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. కేశినేని శ్రీనివాస్ Nani గారికే మన సపోర్టు.